భారత ప్రభుత్వం జనవరి 26వ తేదీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అందించనున్న పద్మవిభూషణ్ మరియు పద్మశ్రీ అవార్డుల ఎంపికకు గాను రాష్ట్ర క్రీడా ప్రాధికారత సంస్థల ఆదేశాల మేరకు నంద్యాల జిల్లాలో అంతర్జాతీయ స్థాయిలో రాణించిన క్రీడాకారులు పేర్కొన్న అవార్డులకు భారత ప్రభుత్వం జారీ చేసిన వెబ్సైట్ నందు అర్హత కలిగిన క్రీడాకారులు దరఖాస్తు చేసుకోవచ్చని నంద్యాల జిల్లా క్రీడా ప్రాధికారత సంస్థ జిల్లా అధికారి రాజు పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
భారత ప్రభుత్వం వారు ప్రతి ఏటా జనవరి 26వ తేదీన అందించే అత్యుత్తమ క్రీడాకారులకు పద్మవిభూషణ్, పద్మశ్రీ అవార్డులకు గాను నంద్యాల జిల్లాలోని అర్హత గల క్రీడాకారులు, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు దరఖాస్తు చేసుకోవాలని రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా మన నంద్యాల జిల్లాలో అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు ఎవరైనా ఉంటే వాళ్ళు నేరుగా భారత ప్రభుత్వం జారీ చేసినటువంటి వెబ్సైట్లో ఆన్లైన్లో వాళ్ళ యొక్క పేరును నమోదు చేసుకోవాలి. మరియు అదేవిధంగా వారి యొక్క బయోడేటాను పీడిఎఫ్ ఫార్మేట్లో కానీ వర్డ్ ఫార్మేట్లో కానీ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ విజయవాడ వారికి అందజేయాలని తెలియజేస్తున్నారు. సో ఈ యొక్క అవకాశాన్ని అందరూ మన నంద్యాల జిల్లాలో ఉండే అంతర్జాతీయ క్రీడాకారులు సద్వినియోగం చేసుకొని వారి యొక్క దరఖాస్తు ఫారాలను ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని కోరుచున్నాం.